అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం మోహన్ రెడ్డి గారు రచించిన అనురాగ సుధ అనే కథని వినేద్దామండి. సమయం రాత్రి 7:30 గంటలు. స్కూటర్ శబ్దానికి మెట్ల మీద కూర్చున్న ముగ్గురు లేచి నిలబడ్డారు. స్కూటర్ లాక్ చేసి గేటు వేసి మెట్లెక్కుతున్నాడు శ్రీరామ్. బాబు శ్రీరామ్, సంతోషంగా పలకరించాడు జగన్నాథరావు. బావా, నువ్వు స్టేషన్కి వస్తావని చాలాసేపు ఎదురు చూసాం. నువ్వెంతసేపటికి రాకపోయేటప్పటికీ మేమే ఇంటికొచ్చాం. గంట నుండి నీకోసం ఎదురు చూస్తూ ఇక్కడే కూర్చున్నాం. సుధ మాటలకు అడ్డుపడింది రుక్మిణి. ఆఫీసులో పని ఒత్తిడి వల్ల మీరు స్టేషన్కి రాలేదనుకున్నాం బాబు. వారి మాటలకు జవాబు చెప్పకుండా తలుపు తీసి లైటు వేశాడు శ్రీరామ్. అప్పటి వరకు సుధ ఒడిలో నిద్రపోయిన 7 నెలల వయసున్న పాప కళ్ళు తెరిచింది. తండ్రిని చూసి సంతోషంగా చేతులు చాచింది ఎత్తుకోమన్నట్లుగా. స్వీటీ, నా బంగారు తల్లి. పాపనెత్తుకొని ఆనందంగా ముద్దు పెట్టుకున్నాడు శ్రీరామ్. ఆ దృశ్యాన్ని చూసిన జగన్నాథరావుకు రుక్మిణికి కళ్ళు చెమర్చాయి. సూట్ కేసు, బ్యాగులు లోపలికి తీసుకొచ్చి ఒక పక్కగా పెట్టింది సుధా. శ్రీరామ్కు దగ్గరగా వచ్చి నిలబడిందామె. స్వీటీకి స్నానం చేయిస్తాను. అతని చేతుల్లో నుండి పాపం తీసుకుంది. వంట ప్రయత్నంలో పడింది రుక్మిణి. 9 గంటలకు అందరూ భోజనాలు చేశారు. మంచం మీద పడుకొని పాపను పక్కన కూర్చోబెట్టుకున్నాడు శ్రీరామ్. తండ్రితో ఆడుకుంటుంది స్వీటీ. పాప మా దగ్గర పడుకుంటుంది, ఇలా ఇవ్వండి. గదిలోకి వచ్చి మనవరాల్ని ఎత్తుకోబోయింది రుక్మిణి. ఆమెను వారించాడు శ్రీరామ్. పర్వాలేదు, ఇక్కడ పడుకుంటుంది. ప్రయాణంలో మీరు అలసిపోయి ఉంటారు, వెళ్ళి పడుకోండి అన్నాడు. మారు మాట్లాడలేక వెనుదిరిగింది. సుధ జడలో పూలు తురిమి మంచినీళ్లు, పాల గ్లాసు అందించింది రుక్మిణి. బావ దగ్గరికి వెళ్ళమ్మా అంది. అలికిడికి తల తిప్పి చూశాడు పాపను నిద్రబుచ్చుతున్న శ్రీరామ్. పాల గ్లాసు టేబుల్ మీద పెడుతుంది సుధ. ఆమె వెనుక వచ్చిన రుక్మిణి గది తలుపు దగ్గరగా వేసి వెళ్ళింది. అతని ముఖం చిన్నబోయింది. గోడకు ఉన్న ఫోటో వైపు చూశాడు అప్రయత్నంగా. సుధ కూడా అటువైపు చూసింది. పెళ్ళైన కొత్తలో అతను మాధవి కలిసి తీయించుకున్న ఫోటో అది. సుధ అక్క ఆమె. బాధగా శ్రీరామ్ వైపు చూసింది సుధ. నిశ్శబ్దంగా కూర్చున్నాడతను. కొద్దిసేపు మౌనంగా అలాగే నిలబడింది. మంచం దగ్గరకు వచ్చి నిద్రపోతున్న స్వీటీకి దుప్పటి కప్పింది. ట్యూబ్లైట్ తీసి బెడ్ లైట్ వేసింది. పడుకో బావా. దుప్పటి కింద వేసుకొని పడుకుంది. బెడ్ లైట్ వెలుతురులో ఫోటోలోని మాధవిని తదేకంగా చూస్తున్నాడతను. 5 ఏళ్ల క్రితం మాధవికి శ్రీరామ్కు పెళ్ళయింది. అనుకూలమైన దాంపత్యం వారిది. ఒకరంటే ఒకరికి ప్రాణం. 4 ఏళ్ల బాబును, 4 నెలల వయసున్న పాపను తీసుకుని పుట్టింటికి సంతోషంగా బయలుదేరింది మాధవి.
ఆమె చెల్లాయి సుధను చూడ్డానికి మర్నాడు పెళ్లివారు వస్తున్నారు. సుధకు పెళ్లి ప్రయత్నాలు ఏమీ చేయకపోయినా ఆమెను బంధువుల ఇంట్లో చూసి ముచ్చటపడి మగ పెళ్లివారే కబురు చేసి పెళ్లి చూపులకు ఫార్మాలిటీగా వస్తున్నారు. సుధ పెళ్లి దాదాపుగా ఖాయమైనట్లే అని భర్తతో చెప్పి ఊరికి బయలుదేరిందామె. సెలవు దొరకనందున శ్రీరామ్ ఆగిపోయాడు. ఊహించని విధంగా అతని జీవితం తలక్రిందులైంది. చెల్లాయి పెళ్లి చూపులకని ఆనందంగా తల్లిదండ్రుల వద్దకు బయలుదేరిన మాధవి రైలు ప్రమాదంలో మరణించింది. 4 ఏళ్ల బాబు కూడా నిద్రలోనే తుది శ్వాస విడిచాడు. విచిత్రంగా 4 నెలల వయసున్న పాప స్వీటీ మాత్రం సురక్షితంగా బయటపడింది. ఆ షాక్ నుండి కొద్దిగా కోలుకున్న తర్వాత సుధను పెళ్లి చేసుకోవడానికి అతన్ని ఒప్పించే ప్రయత్నం చేశారు తల్లిదండ్రులు, అత్తమామలు. మాధవిని మర్చిపోలేకపోతున్నాను, మళ్ళీ పెళ్లి చేసుకునే ఆలోచన లేదు. వారి ప్రతిపాదనను తిరస్కరించాడతను. శ్రీరామ్ తల్లి కళ్ళనీళ్లు పెట్టుకుంది. స్వీటీని తెచ్చి అతని చేతుల్లో పెట్టింది. ఈ పసిపిల్ల కోసమైనా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలిరా. సుధ అయితే పాపను ప్రేమగా చూసుకుంటుందని మా ఆశ. సుధ పట్ల నాకు అలాంటి ఉద్దేశం లేదు. తను చిన్నపిల్ల. ఆ మగ పెళ్లి వారిని వెంటనే పెళ్లి చూపులకి రమ్మని కబురు చేయండి. సుధకి ఆ సంబంధం ఖాయం చేయండి. ఆమె భవిష్యత్తు బావుండాలని కోరుకుంటూ వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. పెద్దవాళ్ళు అతని మాటలు వినిపించుకోలేదు. నలుగురు కలిసి ఒత్తిడి తెచ్చి శ్రీరామ్ చేత బలవంతంగా ఊ అనిపించారు. సుధా అతనితో పెళ్లికి ఇష్టపడిందన్న మామగారి మాటలకు అపనమ్మకంగా చూశాడు. అతని ప్రమేయం లేకుండానే పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయాయి. తాను అమితంగా ప్రేమించిన భార్య పోయాక మళ్ళీ పెళ్లి అలంకరణ చేసుకోవడం అతనికి బాధగా, ఇబ్బందిగా ఉంది. ఉదయం పెళ్లి జరిగింది. ఆఫీసులో ఇన్స్పెక్షన్ జరుగుతుందన్న సాకుతో ఆ రోజు సాయంత్రమే బయలుదేరొచ్చేశాడు అక్కడి నుండి. పెళ్ళైన 4 రోజులకే అత్తమామలు సుధని పాపని తీసుకొస్తారని అతను ఊహించలేదు. ఉదయం మామగారు ఫోన్ చేసి తమ రాక గురించి చెప్పినా కూడా విని ఊరుకున్నాడు. కానీ రైల్వే స్టేషన్కి వెళ్ళి వారిని తీసుకురావడానికి మనస్కరించలేదు. పాప వచ్చినందుకు సంతోషంగా అనిపించినా సుధ కూడా రావడం శ్రీరామ్కు ఇబ్బందికరంగా ఉంది. తనకు దూరమైన భార్య మాధవి, ముద్దులు మూటగట్టే ప్రశాంత్ గుర్తుకొస్తున్నారు. నిశ్శబ్దంగా ఏడుస్తున్న అతని కళ్ళల్లో నుండి నీరు కారి దిండులోకి ఇంకిపోతుంది. మర్నాడు రుక్మిణి, జగన్నాథరావు ఊరికి తిరిగి వెళ్లారు. పాప జాగ్రత్త తల్లి, సుధకు జాగ్రత్తలు చెప్పింది రుక్మిణి.
అక్కను బాబుని తలుచుకుంటే సుధకి ఆవేదనగా ఉంది. అక్క పెళ్ళయిన 5 సంవత్సరాల్లోనూ తానెన్నోసార్లు ఇక్కడికి వచ్చింది. కాలేజీకి 4 రోజులు సెలవులు వస్తే చాలు అక్క దగ్గరకు వచ్చేది. అక్క మాధవితోనూ పిల్లలతోనూ ఆమెకున్న అనుబంధం అలాంటిది. బావ కూడా తనను ఎంతో ఆదరంగా చూసేవాడు. కానీ ఇప్పుడు అతనిలో ఎంతో మార్పు వచ్చింది. మాధవి మరణం తర్వాత శ్రీరామ్ చాలా స్తబ్దుగా మారిపోయాడు. అతనిలో చలాకీతనం, ముఖంలో నవ్వు మాయమయ్యాయి. పాప దగ్గరున్నప్పుడు అతని ముఖంలో సంతోషం కనిపించినా సుధని చూస్తే అతని వదనంలో బాధ కొట్టొచ్చినట్టు గోచరించేది. మాధవిని మర్చిపోలేక, సుధకి చేరువ కాలేక మానసికంగా కృంగిపోతున్నాడు. వారిరువురి మధ్య వారధి స్వీటీ. అంతకు మించి ఏ అనుబంధం లేదు. అవసరమైనప్పుడు పొడి పొడిగా ఒకటి రెండు మాటలు సుధతో మాట్లాడతాడంతే. మాధవి అంటే అతనికి పిచ్చి ప్రేమ అని సుధకి తెలుసు. అక్కను బాబుని తలుచుకుని బావ అనుక్షణం బాధపడుతున్నాడని కూడా ఆమెకు తెలుసు. కానీ అతన్ని ఎలా ఊరడించాలో ఆమెకు తెలియడం లేదు. 2 నెలలు గడిచాయి. శ్రీరామ్ తల్లిదండ్రులు ఊరు నుండొచ్చారు. ఒక్క రోజుతోనే వారికి పరిస్థితి అర్థమైంది. మర్నాడు సాయంత్రం డాబా మీద పాపతో ఆడుకుంటున్న శ్రీరామ్ వద్దకొచ్చాడు తండ్రి. ఈ రాత్రికి మేం బయలుదేరతాంరా. 4 రోజులు ఉండండి నాన్న. వెళ్ళాలి. ఊళ్ళో పొలం పనులు చాలా ఉన్నాయి. పాపం చూడాలనిపించి వెంటనే బయలుదేరొచ్చాం. అతని తల్లి వచ్చి పాపను కిందికి తీసుకెళ్ళింది. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్న తర్వాత శ్రీరామ్ తండ్రి అడిగాడు, సుధంటే నీకు ఇష్టం లేదా? తల తిప్పి తండ్రి వైపు చూశాడు. అలా ఎందుకు అనుకుంటున్నారు నాన్న? నువ్వు ఆ అమ్మాయితో ఎలా ప్రవర్తిస్తున్నావో మాకు అర్థమైంది. బిడ్డల తండ్రివైన నీకు భార్యతో ఎలా మెలగాలో నేనెలా చెప్పగలను? శ్రీరామ్ కళ్ళు బాధతో రెపరెపలాడాయి. 5 సంవత్సరాల క్రితం నాకు మాధవికి పెళ్లి జరిగేటప్పటికీ సుధకి 15 ఏళ్ల వయసు. నా దృష్టిలో తను పసిపిల్ల లాంటిది. సుధను నా బిడ్డలతో సమానంగా భావించాను. కానీ మరో విధంగా ఎన్నడూ అనుకోలేదు. సుధ బంగారు బొమ్మ. నాతో జరిగిన ఈ పెళ్లి వల్ల తన జీవితం బలైందన్న గిల్టీ ఫీలింగ్ నన్ను వెంటాడుతోంది. పెళ్లి మీద తనకు ఎన్నో ఆశలుండొచ్చు. రెండో పెళ్లి వాడినైన నన్ను చేసుకోవడం వల్ల సుధ సుఖపడుతుందని నేనెలా అనుకోగలను? తండ్రితో తన మనసులోని బాధ చెప్పుకున్నాడు. కొడుకు వైపు తదేకంగా చూశాడాయన. మరదళ్లను ఆశగా చూసే బావలు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో.
మరదలు ఒంటరిగా కనిపిస్తే చాలు వయసు తేడా పట్టించుకోకుండా సరసాలాడ్డానికి ఆరాటపడే మగవాళ్ళు ఉన్నారు. కానీ ఊహించని పరిస్థితుల్లో భార్యను పోగొట్టుకుని ఆమె చెల్లెల్ని వివాహమాడిన తన కొడుక్కి ఇప్పుడు ఏ విధంగా నచ్చజెప్పాలో ఆలోచించుకుంటూ కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాడు. శ్రీరామ్కు ఏమంత వయసుందని సుధ విషయంలో అంత పెద్దరికంగా మాట్లాడుతున్నాడు మనసులో అనుకున్నాడు తండ్రి. వారి వయసును లెక్కించుకున్నాడాయన. శ్రీరామ్కు సుధకు కేవలం 8 ఏళ్లు తేడా అంతే కదా అనుకున్నాడు. 28 ఏళ్ల వయసున్న కొడుకుతో స్నేహపూర్వకంగా మాట్లాడాడు. నీకు మాధవికి పెళ్ళైనప్పుడు సుధ వయసు 15 ఏళ్ళు. నిజమే, నువ్వు ఆ అమ్మాయిని నీ బిడ్డలతో సమానంగా భావించావు. కానీ మరో విధమైన ఆలోచన నీ మనసులో అప్పుడు లేదు. కానీ ఇప్పుడు సుధ నీ భార్య. తన పెళ్లి చూపులకు సంతోషంగా వస్తున్న మాధవి బాబు ప్రమాదంలో మరణించడంతో అందరికంటే సుధ ఎక్కువగా బాధపడింది. ఆ రోజు తన పెళ్లి చూపులు ఏర్పాటు చేయకపోయినట్లయితే మాధవి ప్రమాదానికి గురై ఉండేది కాదని ఆమె కుమిలిపోతుంది. తనకు ఇక ఏ పెళ్లి చూపులు వద్దని భావనే చేసుకుంటానని పట్టుబట్టడం వల్ల మేమందరం కలిసి నిన్నీ పెళ్లికి ఒప్పించాం. నువ్వు మాధవిని ఎంతగానో ఆరాధించావు, అభిమానించావు, బాగానే ఉంది. ఇప్పుడు కోరి నిన్ను చేసుకున్న సుధను బాధ పెట్టడం మంచిది కాదు బాబు. మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలని, పాప మీ ఇద్దరి ప్రేమాభిమానాలు సంపూర్ణంగా పొందాలని మీ పెళ్లి జరిపించాం. కానీ నిన్ను బాధ పెట్టడానికి కాదు ఈ పెళ్లి చేసింది. మా ఆశలను మీరు వమ్ము చేయకూడదు. శ్రీరామ్ను ఒంటరిగా వదిలేసి కిందికి వెళ్ళాడాయన. తండ్రి మాటలను మననం చేసుకుంటూ చాలాసేపు అలాగే కూర్చుండిపోయాడు శ్రీరామ్. మర్నాడు ఉదయం 7 గంటలకు ఫోన్ రింగ్ అవుతూ ఉంటే రిసీవ్ చేసుకుని మాట్లాడింది సుధా. ఆమె కళ్ళలో మెరుపు. పాప బుగ్గలపై ముద్దుల వర్షం కురిపిస్తూ పేపర్ చదువుకుంటున్న శ్రీరామ్ దగ్గరకొచ్చింది. బావా, నేను బీఎస్సీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. నాన్న ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు. సంతోషంగా అతని చెయ్యి పట్టుకుని ఊపేసింది. కంగ్రాట్స్! ఆనందంగా చూశాడు ఆమె వైపు. రాత్రి అతని భోజనమయ్యాక వంటగది సర్ది వచ్చి హాల్లో కింద చాప వేసుకుంది. పాపాయి నిద్రపోతుంది. టీవీలో న్యూస్ చూస్తున్న శ్రీరామ్ లేచి ఆమె దగ్గరకొచ్చాడు. ఈ చీర కట్టుకో సుధా. ఆమె చేతికి చీర, పూలమాల అందించాడు. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికి వస్తూ చీర, పూలు తీసుకున్నాడు. వచ్చిన వెంటనే ఆమెకి ఇవ్వడానికి కొంచెం మొహమాటం అనిపించి ఇవ్వలేదతను. శ్రీరామ్ అవి ఎందుకు ఇచ్చాడో ఆమెకు అర్థమైంది. తెల్లని చీర మీద చిన్న ప్రింటు బావుంది. తల వంచుకుని అలాగే నిలబడింది. ఆశాభంగంతో చూశాడు. సుధ తలెత్తింది. వారం రోజుల పాటు బాబా చరిత్ర పారాయణ చేస్తానని మొక్కుకున్నాను. మొన్న పాపకు జ్వరం వచ్చినప్పుడు చాలా భయం అనిపించింది.
త్వరగా జ్వరం తగ్గాలని వేడుకున్నాను. బాబా దయవల్ల స్వీటీ వెంటనే కోలుకుంది. నిన్న పూజ ప్రారంభించాను. పారాయణ పూర్తయ్యాక ఈ చీర కట్టుకుంటాను. అతను నొచ్చుకోకుండా సున్నితంగా చెప్పింది. నవ్వాడు సరేనంటూ. కాలింగ్ బెల్ మోగింది. అతని చూపు ఆమె భుజంపై పడింది. ఒక్క క్షణం తటపటాయించాడు. బ్లౌజ్ సరిచేసుకో నెమ్మదిగా చెప్పాడు. గాబరాగా భుజం మీద బయటకు కనిపిస్తున్న బ్రాబెల్ట్ సరిచేసుకుంది. సిగ్గుగా అనిపించింది ఆమెకు. తలుపు తీశాడు శ్రీరామ్. ఎదురింటి వాళ్ళు పెళ్లికి పిలవడానికి వచ్చారు. అతని చేతికి శుభలేఖ ఇచ్చి సుధకి బొట్టు పెట్టి తప్పకుండా పెళ్లికి రమ్మని చెప్పి వెళ్ళారు. కొద్దిసేపు అయ్యాక టీవీ ఆఫ్ చేసి బెడ్రూంలోకి నడిచాడు. నియమంగా పారాయణ పూర్తి చేసింది సుధ. ఆ రోజు ఆఫీసు నుండి వస్తూనే గమనించాడు తను. గత వారం తాను తెచ్చిన చీర కట్టుకుంది. తలలో పెట్టుకున్న మల్లెలు సువాసన వెదజల్లుతున్నాయి. అతను గమనించడం చూసి సిగ్గుగా నవ్వి కిచెన్లోకి వెళ్ళింది. స్వీటీ నిద్రపోయాక మంచం మీద అతని పక్కన కూర్చుంది చనువుగా. ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. మండుటెండలో చాలా దూరం నడిచి చెట్టు నీడకు చేరి సేద తీరినట్లు హాయిగా అనిపించింది శ్రీరామ్కు. ఆ నిశ్శబ్దం చాలా బాగుంది అతనికి. సుధా, నేను సెకండ్ హ్యాండ్ మొగుణ్ణి అనే ఫీలింగ్ నీకు లేదా? నిజం చెప్పు. నీకు నేను తగిన భర్తను కాదు కదూ? అతని పెదవులకు సున్నితంగా చేతిని అడ్డుపెట్టింది అలా మాట్లాడొద్దు అన్నట్లుగా. శ్రీరామ్ చెంపల మీద, ఛాతీ మీద ముద్దు పెట్టుకుంది బిడియాన్ని విడనాడి. అత్తమామలు ఊరికి వెళ్లే ముందు చెప్పిన మాటలు గుర్తుకు తెచ్చుకుంది. మాధవిని పోగొట్టుకున్న దిగులుతో పాటు ఈ పెళ్లి వల్ల నీ జీవితం పాడైందన్న బాధ శ్రీరామ్ని బాగా కలిచివేస్తుంది. మా అబ్బాయిని మళ్లీ మునుపటి శ్రీరామ్గా మార్చగల శక్తి నీకు మాత్రమే ఉంది. నీలోని బిడియాన్ని తొలగించుకొని వాడికి దగ్గరగా వెళ్ళు. నీ సాన్నిధ్యంలో శ్రీరామ్ సంతోషంగా ఉండాలని మా కోరిక. వారి హితబోధను గుర్తు తెచ్చుకుంటూ అతని నుదుటిపైన పెదవులతో చుంబించింది. శ్రీరామ్ అరచేతిలో తన చెయ్యి వేసింది మృదువుగా. ఇంకెప్పుడూ అలా అనొద్దు. ఈ పెళ్లి నా ఇష్టప్రకారమే జరిగింది. అక్కను ఎంతగానో ప్రేమించిన నువ్వు తన స్థానంలో ఉన్న నన్ను కూడా అంతగా ఇష్టపడతావన్న నమ్మకం నాకుంది. అందుకు కొంత ఓర్పు అవసరమని నాకు తెలుసు. అతని జుట్టు సరిచేస్తూ అంది. ఆమె మాటలు అతనికి ఊరట కలిగించాయి. శ్రీరామ్ చేతులు ఆమెను ఇష్టంగా దగ్గరికి లాక్కున్నాయి. భర్తలో చలాకీతనం, ఉత్సాహం నింపడానికి తగిన పునాది వేసుకుంటూ అతనికి సన్నిహితంగా జరిగిందామె. అరమోడుపు కన్నులతో, అద్భుతమైన ఆనందంతో స్పర్శలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఒకరిలో ఒకరు నెమ్మదిగా కలిసిపోయారు. ఎంతో సహజంగా జరిగిపోయింది అది. ఆ రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత అలసిపోయి నిద్రపోతున్న వారి ఇరువురి ఒంటిపై అతని లుంగీ మాత్రమే ఆచ్ఛాదనగా ఉంది. తెల్లవారుజామున నిద్రలేచి ఆమె వైపు చూసిన శ్రీరామ్ కళ్ళలో అల్లరి తొంగి చూసింది. మంచం మీద ఒక పక్కగా పడి ఉన్న చీర తీసి ఆమె కప్పాడు. ప్రేమగా సుధ ముంగురులు సరిచేసి మంచం మీద నుండి లేచాడు. గత రాత్రి శారీరకంగా జరిగిన వారి కలయిక అతని మనసులో పేరుకుపోయిన ఒంటరితనాన్ని, నిరాసక్తతను దూరం చేసి కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. భర్త ఎంతటి దుఃఖంలో ఉన్నప్పటికీ అతనికి ఊరట కలిగించే శక్తి, స్వాంతన చేకూర్చగల యుక్తి భార్యకు ఉన్నాయి. కష్టంలో ఉన్న మగవాణ్ణి ఆనంద పారవస్యంలో ముంచెత్తగల నేర్పు స్త్రీకి ఉంది. యుగాలు మారినా, తరాలు మారినా స్త్రీలో నిగూఢమైన ఆ శక్తి ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. అదే స్త్రీత్వంలోని గొప్పతనం. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.